3, 2, 1.
ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుందాం, కంపారిజన్. సోషల్ మీడియాకి రియల్ లైఫ్కి ఉన్న కంపారిజేషన్ చూద్దాం. యాక్చువల్లీ మనం చాలాసార్లు అనుకుంటాం, ఆమె అన్నీ చాలా బాగా చేసేస్తుంది, ఆమె పిల్లలు ఎంత పర్ఫెక్ట్గా ఉంటారో, ఎంత మంచిగా బిహేవ్ చేస్తారో, ఆమె భర్త అయితే తనకి చాలా సపోర్ట్ చేస్తాడు, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నేను ఎందుకు చేయలేకపోతున్నాను, నా ఫ్యామిలీ ఎందుకు నాకు సపోర్ట్ చేయటం లేదు అని. ఇలా అనుకోవడం సాధారణమే, కానీ అది మన మెంటల్ హెల్త్ మీద చాలా పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఇవి అవాయిడ్ చేయడానికి మీకు కొన్ని టిప్స్ చెప్తాను, అవి మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. అసలు కంపారిజేషన్ ఎలా మొదలవుతుందో మీకు తెలుసా? మనకి ఎప్పుడు కూడా ఇతరుల లైఫ్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, కానీ మనకి కనిపించేది వాళ్ళ లైఫ్లోని చిన్ని భాగం మాత్రమే. వాళ్ళు షేర్ చేసే స్మైల్ వెనుక ఉన్న స్ట్రగుల్స్ మనకి ఎప్పుడూ కనిపించవు. ఎందుకంటే మనం రియల్ లైఫ్ చూస్తాం కాబట్టి. రియల్ లైఫ్ కూడా ఉంటుంది కదా. మన మైండ్ ఎప్పుడూ కంపేర్ చేయడానికి రీజన్స్ వెతుక్కుంటూ ఉంటుంది. ఆ రీజన్స్ వెతుక్కోవడం వల్లే మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా ఉండాలని ప్రెషరైజ్ చేసుకుంటాం కాబట్టి. కానీ పర్ఫెక్ట్ అనే వర్డ్ లైఫ్లో అస్సలు ఉండదండి. అది కేవలం ఇల్యూజన్ మాత్రమే. కంపారిజేషన్ వల్ల ఏం జరుగుతుందో తెలుసా మీకు? ఎప్పుడు మనం ఇతరులతో పోల్చుకుంటూ ఉండడం వల్ల మన అటెన్షన్ అనేది మన స్ట్రెంగ్స్ మీద నుంచి పోతుంది. ఇలా మన అటెన్షన్ స్ట్రెంగ్త్ మీద నుంచి వెళ్ళిపోవడం వల్ల మనం సెల్ఫ్ డౌట్లో పడిపోతాం. మన కాన్ఫిడెన్స్ కూడా తగ్గిపోతుంది. మన మెంటల్ హెల్త్ కూడా స్లోగా డౌన్ అవుతుంది. కాన్ఫిడెన్స్ తగ్గిపోతే మనం చెయ్యాలనుకునే పని ఎప్పుడూ కూడా తొందరగా చేయలేం. అలాగే మనం లోగా ఫీల్ అవుతాం. ఇది బయటకు కనబడదు, కానీ మన ఎనర్జీని పూర్తిగా డ్రైన్ చేసేస్తుంది. అది సైలెంట్గా డ్యామేజ్ అవుతుంది కూడా. సోషల్ మీడియా పోలిక చేసుకోవడం వల్ల మనకు వచ్చే ప్రాబ్లమ్స్ తెలుసా? ఈరోజు మనం చాలా చూస్తూ ఉంటాం, రీల్స్, ఫొటోస్, స్టోరీస్ ఇలా చూస్తూ ఉంటాం కదా. వాళ్ళు చూపించేది వాళ్ళ లైఫ్లో జరిగే బెస్ట్ 30 సెకండ్స్ మాత్రమే. వాళ్ళ లైఫ్లో కూడా ఫైట్స్ ఉంటాయి, కష్టాలుంటాయి, కన్నీళ్ళుంటాయి, బాధలుంటాయి, అలసిపోతారు. అవన్నీ మనకి చూపించరు. కానీ మన రియల్ లైఫ్ని వాళ్ళ హైలైట్స్తో మనం కంపేర్ చేసుకోవడం వల్ల మన మెంటల్ హెల్త్కి చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. సోషల్ మీడియాలో చూసేది ఇన్స్పిరేషన్లా తీసుకోవాలే తప్ప కంపారిజేషన్స్ చేసుకోకూడదు. ప్రతి మదర్ యొక్క జీవితం డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళకున్న సపోర్ట్ మీకు ఉండకపోవచ్చు, వాళ్ళకున్న పరిస్థితి మీ దాకా రాకపోవచ్చు, వాళ్ళకున్న పరిస్థితి వాళ్ళకి ఈజీ అవ్వచ్చు, మీకు టఫ్గా ఉండొచ్చు. కానీ మీలో ఉన్న స్ట్రెంగ్త్, పేషెన్స్, కరేజ్ వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు. ప్రతి తల్లి జీవితం వేరుగా ఉండడం వల్ల వాళ్ళ జర్నీస్ కానీ వాళ్ళ స్ట్రగుల్స్ కానీ యూనిక్గా ఉంటాయండి. అలాగే మీది కూడా.
మీరు ఏం ప్రోగ్రెస్ చేస్తున్నారో రోజు గుర్తుంచుకోవడం వల్ల మీరు చేస్తున్న ప్రతి పని కూడా రోజు అది చిన్న పనైనా సరే ప్రోగ్రెస్‌గా చేయడం వల్ల ఎఫర్ట్స్ పెట్టి డెడికేషన్‌తో, కన్సిస్టెన్సీతో ఆపకుండా చేయడం వల్ల మీ స్ట్రెంగ్త్స్ అనేవి ఎప్పుడూ పెరుగుతాయే తప్ప అవి అక్కడే ఆగిపోవు. మీరు చేసే ప్రతి పనిని మీరు అప్రిషియేట్ చేసుకోండి. మీరు బాగానే చేస్తున్నారని, మీకు మంచి సపోర్ట్ దొరుకుతుందని ఇలా చెప్పుకోవడం వల్ల మీ మెంటల్ హెల్త్ పాజిటివ్ సిగ్నల్స్ ఇవ్వడం మొదలుపెడుతుంది. ఇన్స్పిరేషన్ తీసుకోండి, కంపారిజేషన్ కాదు. ఎవరైనా బాగా చేస్తున్నారు అనిపిస్తే వాళ్ళను ఒక మోటివేటర్ లాగా అనుకోండి. అంతేకాని మిమ్మల్ని మీరు తక్కువగా చూసుకోకండి. మీరు తక్కువగా అనుకుంటే కంపారిజేషన్ ప్రెషర్ అవుతుంది. అదే ఇన్స్పిరేషన్గా తీసుకుంటే ఒక ప్రోగ్రెస్లా కనిపిస్తుంది మీకు. ఎంచుకోవడం ఏదైనా సరే మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎలా అనుకుంటే అలా చేయగలుగుతారు. కంపారిజేషన్ ఆపడానికి మొదట మీరు కంపల్సరీ ఇది అంగీకరించాలి. మీ లైఫ్ యూనిక్ అని, మీ లైఫ్ డిఫరెంట్ అని, వేగంగా లేకపోయినా సరే కరెక్ట్ పద్ధతిలోనే వెళ్తున్నారని, మీ ఎఫర్ట్స్ సరిపోతాయని మీరు నమ్మాలి. మీ మెంటల్ హెల్త్ కాపాడుకోవడానికి మీరేం చేయగలరు? ఇలా కంపేర్ చేస్తూ ఉంటే స్ట్రెస్ పెరుగుతుందే కానీ వేరే యూజ్ అంటూ ఏముండదు. స్ట్రెస్ పెరిగితే మీ ఎనర్జీ తగ్గిపోతుంది. ఎనర్జీ తగ్గితే మీకు పీస్ అనేది అసలు ఉండదు. రోజుకి కొంచెం కొంచెం టైం మీకోసం పెట్టుకోండి. మ్యూజిక్ వినండి. లేదు అంటే మీకు ఇష్టమైన పని చేస్తూ కాసేపు సైలెంట్గా కూర్చోండి. కాఫీ తాగండి. సరదాగా బయటకు వెళ్ళండి. ఇది టైం వేస్ట్ అవ్వదు. మీ మెంటల్ హెల్త్ కేర్ చేసుకునే ఒక పద్ధతి మాత్రమే. మీరు ప్రతిరోజు పాజిటివ్గా ఉండడానికి మీతో కొన్ని మాటలు చెప్పొచ్చు. ప్రతి ఉదయం మీకు ఈ మాట చెప్పుకోవాలి అనిపిస్తే I'm best, I'm doing best, నా ప్రోగ్రెస్ స్లోగా ఉన్నా నేను స్టడీగానే ఉన్నాను, నా లైఫ్ పీస్ఫుల్గానే ఉంది, బాగానే నడుస్తుంది అని ఈ మాటలు మీరు చెప్పుకోవడం వల్ల మీ మెంటల్ హెల్త్ చాలా మంచి పాజిటివ్ సిగ్నల్స్ అనేది ఇస్తుంది. మీ ఎనర్జీ కూడా పాజిటివ్గా మారుతుంది. చివరిగా మీరు కంపారిజేషన్స్ స్టాప్ చేస్తే మీ మెంటల్ హెల్త్కి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇతరుల జర్నీ మీ జర్నీ వేరు కదా. మీరు స్లోగా ఉన్నా సరే మీరు వెళ్ళే డైరెక్షన్ అనేది చాలా కరెక్ట్గా ఉంది. మీ మెంటల్ హెల్త్ కాపాడుకోవడానికి మీ ప్రోగ్రెస్ని ప్రతిరోజు సెలబ్రేట్ చేయండి. మీ ఎఫర్ట్స్ని గుర్తించండి. ఎప్పుడు కూడా స్మైల్తో ఉండండి. మీరు కంపారిజేషన్ స్టాప్ చేసినప్పుడు మాత్రమే పీస్ఫుల్గా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే సంతోషమైన పిల్లల్ని రైజ్ చేయగలుగుతారు. ఇది new moms growth hub నుండి నేను మీ Varalakshmi Jyothula, personal growth and career coach for new moms. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలి అని అనుకుంటే, ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీకు కావాలి అనుకుంటే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ డైరెక్ట్గా మీ మొబైల్కి వచ్చేస్తాయి. Thank you.